చిన్నప్పటి నుంచి ఫాదర్ని చూస్తూ, అంటే రాజకీయాల్లో ఆయన స్ట్రగుల్స్ అన్నీ చూస్తూ ఉన్నారు కదా. అబ్బా ఏంటిది ఇన్ని మాటలు అనిపించుకోవాలా, ఎంత సేవ చేస్తున్నా, ఎంత అడిగిన వాళ్ళకి కాదనకుండా ఏమైనా చేసినా కూడా ఇన్ని విమర్శలు వస్తున్నాయి, ఎందుకు మనకి ఇది రాజకీయం అని విరక్తి ఎప్పుడు రాలేదా?
లేదండి, అది చూస్తూ ఉంటే మా ఫాదర్ కూడా చాలా ఎంజాయ్ చేస్తాడు. అంటే ఆ పబ్లిక్లో ఉండడం, వాళ్ళతోని తిరగడం, వాళ్ళతోని కలిసి మెలిసి అంటే క్రౌడ్లో తిరగడం, ఒక చిన్న పని చేసినా కూడా ఒక ఆనందం అనేది ఉంటుంది, ఆ సంతోషం అనేది. That he felt very good. So he liked it very much. దాని ఆ విషయంలోకి వస్తే.
ఓకే, ఆయన హ్యాపీగానే ఉన్నారు, ఆయన అది ఎంజాయ్ చేస్తున్నారు. మీకు అనిపించిందా ఫాదర్ లైఫ్ చూసి అరే ఏంటిది?
అంటే ఇది ఒక ఇన్స్పిరేషన్ కదా. He contested in biggest constituency in Malkajgiri, then he won.
oh
Then అదేవిధంగా మినిస్టర్ లాగా చేయడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేసి మళ్ళీ విన్ కావడం, అంటే ఇంత కాన్స్టిట్యున్సీ, ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీ, అది మేడ్చల్ కూడా one of the biggest assembly constituency మా దాంట్లో.
అవును.
సో అంత దాంట్లో అంత సర్వీస్ చేయడం it's a great opportunity కదా, అందరికీ రాదు ఆ ఛాన్స్.
ఎస్, ఇంత కాంగ్రెస్ వేవ్ ఉంది ఈసారి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసింది. కానీ ఇక్కడ ఈ నియోజకవర్గాలని చూస్తే మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో ఉన్న నియోజకవర్గాలు 7 నియోజకవర్గాలు కూడా స్వీప్ చేసేసింది బీఆర్ఎస్ పార్టీ. అంటే అది ఒక రకంగా మీకు స్ట్రెంగ్త్లా ఫీల్ అవుతున్నారా, లేదు ఇంత చేసినా ఇంత గెలిచినా మొత్తానికి గవర్నమెంట్ ఫామ్ చేయలేకపోయాము అనిపిస్తూ ఉంటుందా?
Yeah, actually to frank, మీరు చూస్తే సిటీ బెల్ట్లు అన్నీ కూడా అంటే ఆల్మోస్ట్ 23 సీట్స్ విన్ కావడం జరిగింది. మేడ్చల్ మల్కాజ్గిరిలో ఆల్మోస్ట్ 7 out of 7, అంటే మా ఫాదర్ మినిస్టర్షిప్గా ఏదైతే చేశారో ఈ మేడ్చల్ జిల్లా దాంట్లో అన్ని 7 కాన్స్టిట్యున్సీస్ గెలవడం జరిగింది.
అవును.
దీనికి అంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ 7 ఎమ్మెల్యేస్ కూడా అందరూ కూడా నిత్యం ప్రజల్లోనే ఉంటున్నారు, అందరికీ అందుబాటులో ఉంటున్నారు. మా ఫాదర్ కూడా చూస్తే రోజు 9 o'clock morning sharp 9 o'clock నుంచి మధ్యాహ్నం 2 వరకు ప్రతి అంటే మున్సిపాలిటీ కానీ ప్రతి విలేజ్ కానీ విజిట్ చేయడం జరుగుతుంది. సో అట్లా నిత్యం అందుబాటులో ఉంటున్నారు ప్రజల్లో. అదేవిధంగా డెవలప్మెంట్ వర్క్స్ కూడా చాలా బాగా అయింది. మన సిటీ బెల్ట్ చూస్తే ఫ్లైఓవర్స్ కానీ, అదేవిధంగా కేటీఆర్ గారు స్పెషల్గా మన IT sector సిటీని అంతా కూడా బాగా డెవలప్ చేయడం జరిగింది. సో దాంతో మన అంత ఎడ్యుకేటెడ్ క్రౌడ్, మన ఈ మేడ్చల్ మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీ అంతా కూడా మంచి ఎడ్యుకేటెడ్ క్రౌడ్ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా they voted for development. That's what I felt.